గ్రామం నడికుడ. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు పైన ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసి, మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నా పేరు తలారి రాజేశ్వర్, సన్ ఆఫ్ గంగారాం. ఇంతకుముందు నేను స్కూల్లో 6 సంవత్సరాలు చైర్మన్గా చేయడం జరిగింది. ఆ రోజులలో కూడా నేను చాలా పనులు చేసి చూపించాను. ఆ రోజు కూడా మీరు గత రోజులు పోల్చుకుంటే మీరు ఎవరినైనా విలేజ్లో తెలుసుకోవచ్చు. ఎలా అంటే పిల్లల స్కూల్లో ఫీజులు కూడా ఆ టైంలో గరీబ్ వాళ్ళు ఉన్న వాళ్ళు అందరం గరీబ్ వాళ్ళమే కాబట్టి ఎవ్వరు స్కూల్లో చెప్పేటి వాళ్ళను బంద్ చేస్తే అందరము స్కూల్ను చాలా బాధపడతాము. స్కూల్ అంటే ఒక గుడి కన్నా మిన్న స్కూల్ కాబట్టి స్కూల్ బంద్ చేయొద్దని నేను వాళ్ళకు హామీ ఇచ్చి నా జేబు నుంచి ఆ టైంలో సాలరీసు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు లేదు లేదు మీరు స్కూల్ ఫీజు ఇస్తలేరు కాబట్టి మేము బంద్ చేస్తామని అన్నారు. ఎవరు అందులో స్కూలు సార్లు తక్కువ ఉంటే దాంట్లో ఒక ఇద్దరు మేడంలను పెట్టినాము, విలేజ్ వాళ్ళను. వాళ్ళని పెడితే వాళ్ళు ఏమన్నారంటే స్కూళ్ళు పిల్లలు స్కూల్ ఫీజులు తెత్తలేరు కాబట్టి వసూలు అవుతలేవు, మేము చెప్పుడంటే చాలా కష్టం, మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి అన్న టైంలో నేనేమన్నా అంటే నేను ఎందుకు అంటే నేను ఉండంగా మీరు బంద్ చేయొద్దు, స్కూల్లో పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, ఖచ్చితంగా మీరు చెప్పండి, ఆ వాళ్ళ దగ్గర వసూలు కాకపోతే నా జేబు నుంచి ఇస్తానని అట్లాగే మా విలేజ్లో చెప్పిన వాళ్ళకు ఇద్దరికి మేడంలకు డబ్బులు ఇవ్వడం జరిగింది నా సొంత జేబు నుంచి. అలాంటి పనులు నేను చేయించిన. నాకు ఇంతకుముందు కూడా ఒకటి ఏంటంటే నా ఆలోచన బస్ స్టాండు, గ్రామ పంచాయతీ అండ్ స్కూలు, బడి, గుడి అన్నీ ఒకటే జాగాలు ఉన్నాయి కాబట్టి నా ఆలోచన ఏంటంటే అక్కడ కొంచెం రిక్వెస్ట్ స్టాప్ అని ఒకటి ఇట్లా పోలీస్ మల్లాపూర్ పోలీస్ స్టాప్ అని ఉంటాయి చూడు, అట్లాంటి బోర్డులు నాకు ఇప్పుడు అవి ఆ పేరు తెలియడం తెలుస్తలేదు కాబట్టి అవి కూడా నేను ఇక్కడ ఏర్పాటు చేయాలని నా ఆలోచన ఉన్నది. అయితే రెండోది ఏంటంటే అక్కడ పల్లెల ఎస్టీ కాలనీల వాటర్తోని బాగా ప్రాబ్లం ఉన్నది. గత ముందు నుంచే నాకు ఆలోచన ఉన్నది. అక్కడ గత ముందు నుంచే వాళ్ళకు నీళ్లు లేని టైంలో ఎప్పుడైనా కానీ ఇబ్బందులే పడుతున్నారు. వచ్చి ఇక్కడ అడ్డం రోడ్ అని ఉంటుంది, అడ్డం రోడ్ రాగాపేట పోగా రాగాపేట గ్రామానికి పోగా అక్కడికి వచ్చి తీసుకు వెళ్ళడం ఎంతోమందిని చూశాను నేను. అవన్నీ నేను మనసులో పెట్టుకున్నా, ఖచ్చితంగా నేను అభివృద్ధి చేసి చూపెడతానని అందరికీ మాట ఇచ్చాను వాళ్ళకు కూడా. అట్లాగే రెండోది వాటర్ ట్యాంకీ మేము వచ్చినప్పుడు, మేము విలేజ్ వచ్చినప్పుడు అప్పుడు శాంక్షన్ అయిన వాటర్ ట్యాంకీ ఇప్పుడు చాలా రోజులు అయిపోతున్నది, అది కూడా పాడైపోయింది.
అది ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అది ఎప్పుడో అప్పుడో ఇప్పుడో గూలే సమయం వచ్చింది. దాన్ని కూడా వెంటనే గెలిచిన ఎంబటే మన పెద్దలతో మాట్లాడి, ఎవరైనా అధికారులతో పెద్దలతో మాట్లాడి ఖచ్చితంగా దానికి కూడా ఒక ట్యాంకీ శాంక్షన్ చేయాలని మేము ప్రభుత్వం కోరుతున్నాం. మేము కూడా ఆలోచనలో ఉన్నాం. నేను ఒక మామూలు మనిషిగా, సాధారణ మనిషిగా ఉన్నప్పుడే మరి కొన్ని పనులు చేయడం జరిగింది. మరి నా ఆలోచన ప్రకారం అయితే ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే నేను మరీ మరీ ముందుకెళ్ళి అందరి సహకారంతో నేను ముందుకెళ్ళి అందరి సహకారంతో నేను మళ్ళీ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజల సహకారంతో నేను ఇంకా చాలా మట్టుకు అభివృద్ధి చేస్తానని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. హామీ ఇస్తున్నాను. గ్రామం నడికుడ, మండలం మల్లాపూర్, జిల్లా జగిత్యాల్. నేను నడికుడ గ్రామం సర్పంచ్గా పోటీ చేసినాను. గుర్తు, నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. చిన్నలు, పెద్దలు, అమ్మలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ ఓటు, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నేను చాలా మట్టుకు ఇంకా ముందుకెళ్ళి చాలా అభివృద్ధి పనులు చేయాలని ఖచ్చితంగా నేను చేసి తీరుస్తాను. నడికుడ గ్రామ ప్రజలు నా యొక్క ఉంగరం గుర్తుపై ఓటు వేసి, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధికంగా మెజార్టీతోని గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీ యొక్క పేరు పేరున పాదాభివందనాలు.